Sri Venkateshwara దర్శనము 27వ పేజీ. ఓం త్రివిక్రమాయ నమః. త్రికాలములయందు, త్రిమూర్తులయందు, త్రిలోకములయందు వ్యాపించియున్నది పరబ్రహ్మమూర్తి శ్రీమన్నారాయణుడే. అందుకనే శ్రీమన్నారాయణుడు త్రివిక్రముడు అనబడుచున్నాడు. సర్వకాల సర్వావస్థలయందు ఉన్నది అతడే. అతని సంకల్పమే ఒక క్రతువు, అతడి చేష్టలే మహాయజ్ఞాలు. అంతటి అమృతమూర్తిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తి తప్ప సులభమైన మార్గం వేరొకటి లేదు. శ్రీమన్నారాయణుడు ఎక్కడ ఉంటాడు అనే ప్రశ్న అవసరం లేదు. అతని లేని ప్రదేశం లేదు. సకల భూతాలలో, సమస్త జీవకోటిలో, సమస్త ప్రాణికోటి హృదయాంతరాలలో ఉన్నది ఆ శక్తి స్వరూపమే. అతడే శ్రీమన్నారాయణుడు, అతడే శ్రీ వెంకటేశ్వరుడు. ఓ శ్రీనివాస, నీవు యజ్ఞస్వరూపుడవు, విశ్వరూపుడవు, మంగళప్రదుడవు, దివ్యమంగళ రూపుడవు, సమస్త జీవకోటిచే ఆరాధింపతగిన వాడవు, అవ్యక్తుడవు నీవే, పరాత్పరుడవు నీవే, పురుషోత్తముడవు, ప్రణవ స్వరూపుడవు అయినా నీకిదే మా నమస్కారములు. వెంకటాద్రిపై ఉన్న శ్రీ వెంకటేశ్వరుడు అమృతమూర్తి. వైకుంఠంలోని కోటి సూర్య ప్రకాశవంతమైన దివ్య తేజస్సు భువికి దిగివచ్చి ఈ వెంకటాద్రిపై ఆనంద నిలయములో కొలువుండటం చేత ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తములో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తములో బ్రహ్మాది దేవతలందరూ వచ్చి స్వామిని దర్శించుకుంటారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని గర్భాలయమే ఆనంద నిలయము. సమస్త భక్తకోటికి అమిత ఆనందాన్ని, అద్భుత అనుభూతుల్ని కలిగిస్తున్న ఆ స్వామిని ఒక్కసారి దర్శించండి. ఆహా, ఎంతటి రమణీయ రూపం! బంగారు పద్మపీఠంపై టీవీగా వెలిసిన ఆ దివ్య మంగళరూపుని చూడటానికి 1000 కనులున్నా చాలవు. సహస్రనామ మాలలు, నందక ఖడ్గం, నడుమున వడ్డాణం, ఎంతటి మనోహర రూపం! ఈ సృష్టిలోని సర్వ అందాలు ఆయనవే. బంగారు మొలతాడు, వజ్రఖచిత వరదహస్తం, తన పాదాలను వేడిన వారికి ఎటువంటి ఆపదలు కలగవని చెప్తున్న వైకుంఠహస్తం, తనను శరణు వేడిన వారికి సంసారం మోకాలిలోతేనని అనుగ్రహిస్తున్న కటిహస్తం, బంగారు యజ్ఞోపవితం, చేతులకు నాగాభరణాలు, శంఖచక్రాలు, పవిత్ర సాలాగ్రామ మాలలు, ఎంతటి అద్భుత దివ్య మనోహర రూపం ఆ శ్రీనివాసునిది.
మనసా వాచా కర్మణ ఆ స్వామినే సేవిస్తే మన భారం సర్వం ఆయనే వహిస్తాడు. వెంకటాద్రి ఆలయములో శ్రీనివాసుడు ఏకమూర్తిగా వెలిశాడు. మిగిలిన దైవమూర్తులన్నీ తర్వాత చేర్చబడినవి. ఆనంద నిలయం మధ్యలో బ్రహ్మస్థానములో శ్రీమన్నారాయణుడు చతుర్భుజాలతో పై కుడి చేతిలో సుదర్శన చక్రాన్ని, పై ఎడమ చేతిలో పాంచజన్య శంఖాన్ని ధరించి సమదృష్టితో తమ దర్శనం కోసం వచ్చిన భక్తులందరినీ తన దివ్య మనోహర రూప దర్శనమిస్తూ అనుగ్రహిస్తున్నాడు. ఆ స్వామిని ఒక్కసారి దర్శిస్తే చాలు, జన్మ ధన్యమవుతుంది. ఆ స్వామి భక్తవత్సలుడు, ఆశ్రిత పక్షపాతి, భక్తాధీనుడు. ఈ శ్రీనివాసుడు భక్తులంటే వల్ల మాలిన ప్రేమ. ఎంత దూరం నుంచి పిలిచినా ఇట్లే పలికే అమృతమూర్తి. కొండంత అండ ఈ కొండలరాయుడు. వైకుంఠాన్నాయన విడిచి ఉంటాను, కానీ నన్ను ఆశ్రయించిన భక్తులు మాత్రం క్షణం కూడా విడవనంటాడు శ్రీనివాసుడు. అంతటి కరుణామూర్తి శ్రీనివాసుడు, తిరుమలేశుడు. ఒకసారి శ్రీమద్ రామానుజాచార్యులు వారు శ్రీరంగం నుంచి తిరుపతి వచ్చి సంవత్సరం పాటు నివసించారు. సాక్షాత్తు శ్రీ స్వామివారిచే తాత అని పిలిపించుకున్న స్వామివారి ప్రియభక్తుడు తిరుమల నంబి రోజు తిరుమలలో స్వామి కైంకర్యం పూర్తి కానిచ్చి కొండ దిగి వచ్చి శ్రీరామానుజుల వారికి అలిపిరి వద్ద శ్రీమద్ రామాయణ రహస్యాలను ఉపదేశించారు. మళ్ళీ సాయంత్రానికల్లా తిరిగి కొండ ఎక్కి శ్రీ స్వామివారి సాయంత్రం నైవేద్యానికి చేరుకునేవారు. రోజు ఇలా క్రిందకి దిగటం వలన మధ్యాహ్నపు వేళలో శ్రీనివాసునికి సేవ కుదరటలేదని బాధపడేవారు తిరుమల నంబి. ఈ పాఠ్య ప్రవచనాలు వలన మధ్యాహ్నపు నివేదన స్వామివారికి చెయ్యలేకపోతున్నానని తన మనసులోనే బాధపడేవారు. ఆ స్వామిని తన తప్పిదం మన్నించమని వేడుకునేవారు. భక్తుల బాధపడితే ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా ఆదుకునే దయామయ మూర్తి శ్రీనివాసుడు. తిరుమల నంబి ఆవేదన గమనించాడు. ఒకరోజు రాత్రి కలలో కనపడి, ఓయి తిరుమల నంబి, నీవు నాకు అత్యంత ప్రియభక్తుడవు. మధ్యాహ్నపు వేళ నన్ను సేవించుకోలేకపోతున్నందుకు విచారించవద్దు. నీకోసం నేను అలిపిరిలో నీ ఉండే చోటనే నా పాదదర్శన భాగ్యం కలిగిస్తాను.
ఒకరోజు రాత్రి కలలో కనపడి, ఓ ఈ తిరుమల నంబి, నీవు నాకు అత్యంత ప్రియభక్తుడవు. మధ్యాహ్నపు వేళ నన్ను సేవించుకోలేకపోతున్నందుకు విచారించవద్దు. నీ కోసం నేను అలిపిరిలో నీ ఉండే చోటనే నా పాదదర్శన భాగ్యం కలిగిస్తాను. ఈనాటి నుండి మధ్యాహ్నం కూడా నా పాదదర్శనం చేసుకొనవచ్చును అని సెలవిచ్చాడు. అంతటి తిరుమల నంబి మరుసటి రోజు అత్యంత సంతోషంతో రెట్టింపు ఉత్సాహంతో నారాయణ ప్రవచనాలు కావిస్తుండగా ఆచంతనే శ్రీవారి అద్భుత పాదాలు ప్రత్యక్షమయ్యాయి. అది చూసిన వారందరూ స్వామి దయాహృదయానికి అత్యంత సంతోషపడి నమస్కారాలు కావించారు. ఆ దివ్య పాదాలే ఇప్పుడు మనం అలిపిరిలో కాలిబాటలో ముందుగా దర్శించే శ్రీవారి పాదాలు. సమస్త వేదాలను పారాయణం చేయడం వలన ఎంతటి ఫలం వస్తుందో, అనేక అశ్వమేధాది యజ్ఞాలన్నీ చేసిన ఫలం ఎంతటిదో, సహస్రకోటి బ్రాహ్మణ అన్నదాన సంతర్పణ వలన ఎంతటి పుణ్యఫలం వస్తుందో అంతకు మించిన పుణ్యఫలం కేవలం శ్రీనివాసుని దర్శనం మాత్రాన్నే లభిస్తుంది. అంతటి అద్భుత పరబ్రహ్మమూర్తిని ప్రతి మానవుడు తన జీవితంలో వీలైనన్ని సార్లు దర్శించుకొని జీవితం ధన్యం చేసుకోవాలి. శ్రియాః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకటానివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం త్రివిక్రమాయ నమః. సంపూర్ణం.